నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల పంతొమ్మిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల పంతొమ్మిది శ్రీమతి పివి సుధారమణ గారి కథ కాంతి రేఖలు. ఈ కథ సంచిక డాక్టర్ అమృతలత సంయుక్తంగా నిర్వహించిన రెండు వేల ఇరవై నాలుగు దీపావళి కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల సంచికలో ప్రచురించబడిన కథ. రచయిత్రి శ్రీమతి పూడిపెద్ది వెంకట సుధారమణ ఎంఏ తెలుగు చేశారు. M A politics, B Ed, P G diploma in pre school education చేశారు. వారి మొదటి నవలకు సుమతి మాసపత్రికలో బహుమతి వచ్చింది. మన తెలుగు కథలు డాట్ కాంలో మూడు కథలకు బహుమతులు వచ్చాయి. ఉషా సుజన నవలల పోటీలో వారి నవలకు పదివేల రూపాయల బహుమతి వచ్చింది. ఉషా పత్రిక ఇతర కథల పోటీలలో మూడు కథలు సాధారణ ప్రచురణకు ఎంపికయ్యాయి. కొన్ని సంవత్సరాలు ఉపాధ్యాయురాలిగా సేవలందించి ప్రస్తుతం గృహిణిగా ఉంటున్నారు. పుస్తకాలు ఎక్కువగా చదువుతాను అంటూ తమ అభిరుచిని వ్యక్తపరిచారు. వారి కథ కాంతి రేఖలు ఇప్పుడు విందాం. ఊరి మధ్యలో ఉన్న రావి చెట్టు కింద గట్టు మీద కూర్చుని కూని రాగాలు తీస్తున్నాడు వీరబాబు. వీరబాబు అక్కడున్నాడంటే అర్థం ఇంకా సేపట్లో వాడి మిత్ర బృందం అందరూ వచ్చేస్తారన్నమాట. అనుకున్నట్టుగానే మిగతా ముగ్గురు గబగబా భోజనం కానిచ్చేసి బిలబిలమంటూ వచ్చేశారు. వాళ్లంతా రాబోయే వినాయక చవితి పండుగ గురించి చర్చించుకుందుకు చేరారు అక్కడ. అది ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెలో సుమారుగా ఐదు వందల ఇళ్లుంటాయి. ఊళ్ళో మొత్తం తొమ్మిది పేటలున్నాయి. పేటలన్నిటికీ మధ్య పెద్ద సెంటర్ ఉంది. ఆ ఊరి బజారంతా సెంటర్లోనే ఉంది. అందుకే ఏ పండగైనా వేడుకలైనా అక్కడే జరుగుతాయి. ఆ ఊరికి పెద్ద దిక్కు కామందు భూషయ్య. ఆ ఊళ్ళో మంచి చెడ్డలన్నీ కామందే చూసుకుంటాడు. ప్రెసిడెంటు కామరాజు. అతగాడు బాగా చదువుకున్నవాడు. అందుకని ప్రెసిడెంట్ ఏది చెప్తే అది మారు మాట్లాడకుండా చేసేస్తాడు కామందు. వాళ్ళిద్దరికీ మంచి దోస్తీ. కామందు ఉండే పేట కూడా పెద్దదే కాని సెంటర్లో అయితే అందరికీ దగ్గర అని అన్నీ అక్కడే చెయ్యాలంటాడు ప్రెసిడెంట్ కామరాజు. కామందు కొడుకు శ్రీనుకి వాళ్ళ పేటలో కొందరు దోస్తులున్నారు. శ్రీను దగ్గర్లో ఉన్న పట్నంలో చదువుకుంటున్నాడు. వాడి దోస్తులకు మాత్రం చదువు లేదు. ఊళ్ళో వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళంతా తెలివైన వాళ్ళు. ఏదైనా అనుకున్నారంటే అయ్యే వరకు విడిచిపెట్టరు. అవునరా వీరిగా, ఏదో చెప్పాలనొచ్చి ఆ కూని రాగాలేట్రా అన్నాడు కిట్టిగాడు.
ఉండు ఉండు, ఇంకా ఎవరో రావాలి అన్నట్టుగా సైగ చేశాడు వీరిగాడు కూనిరాగం తీస్తూనే. ఇంతలో కామందు కొడుకు శ్రీను వచ్చాడు. వస్తూనే హమ్మయ్యా అందరూ వచ్చేసారా అంటూ, ఇప్పుడు నే చెప్పొచ్చేదేమంటే అదన్నమాట సంగతి అన్నాడు. ఏట్రా ఏటి చెప్పకుండా అదన్నమాట సంగతి అనేసినావు అన్నాడు భద్రంగాడు. ఏటి వీరిగాడు మీకేం చెప్పలేదా అంటూ వీరిగాడి వైపు చూశాడు శ్రీను. బాగుంది వ్యవహారం, ఎవరో ఒకరు చెప్పండి హే అన్నాడు చంద్రం కాస్త విసుగ్గా. ఓహో సరే అయితే నేనే చెప్తా వినండి. వినాయక చవితి పండగ వస్తోంది కదా, మనమందరం కలిసి ఈసారి మన పేటలోనే బొమ్మ నిలబెడదాం, ఏమంటారు మీరందరూ అంటూ ఆగాడు శ్రీను చుట్టూ అందరినీ చూస్తూ. బాగానే ఉంది గాని ఎప్పుడూ పెద్ద సెంటర్ కాడే అందరం కలిసి బొమ్మ నిలబెడుతున్నాం గందా, ఇప్పుడు మనం ఏరుగా ఎట్టుకుంటామంటే ప్రెసిడెంట్ బాబు ఊరుకుంటాడా అనిపిస్తుంది కళ్ళు చిట్లిస్తూ అన్నాడు భద్రం శ్రీనుని చూస్తూ. ఇదంతా జరిగే పని కాదు అన్నట్లుగా చేతులు అటూ ఇటూ ఆడిస్తూ. హే అవన్నీ నాకు ఒగ్గేయండి, నాన్న చూసుకుంటాను గందా. ఇప్పుడు మనం బొమ్మెట్టాలంటే ఏటేటి కావాలో సీనుబాబు చెప్తాడు ఇనుకోండి, ఆనక మళ్ళా అర్థం అవనేదని అనకండ్రోయ్. సర్లే అయితే నువ్వే చెప్పు సీనుబాబు అన్నారు అంతా ఒకేసారి. శ్రీను చెప్పటం మొదలుపెట్టాడు. చూడండి, ముందు బొమ్మ పెట్టే దగ్గర నేల చదును చేసి పందిరెయ్యాలి. బాబూ పందిరెయ్యాలంటే సానా ఖర్చు కదా అన్నాడు చంద్రం మధ్యలో కల్పించుకుని. ఇదిగో మీరిలా మధ్యలో మాట్లాడితే కష్టం మరి, నే చెప్పటం అయ్యాక ఒక్కొక్కరు అడగండి చిరాకు పడ్డాడు శ్రీను. శ్రీను చిరాకు పడేసరికి అందరూ కంగారపడి వాకే ఆల్ రైట్ అన్నారు అందరూ. వాళ్ళంతా అలా అన్న తీరు చూసి పకపకా నవ్వేసి పందిరికి కొలతలు చూసుకుని ఆ ప్రకారం బొమ్మ చేయమని చెప్పాలి. బొమ్మ చేసేవాళ్ళు నాకు తెలుసు, వాళ్ళు పట్నంలో ఉంటారు, నే మాట్లాడతా. ఇకపోతే మైకు సెట్లు, పరదాలు, కుర్చీలు, బల్లలు ఇవన్నీ ఉండాలి. వీటికి ఎంత ఖర్చు అవుతుందో లెక్కేసుకోవాలి అని ముగించాడు శ్రీను. ఓ అబ్బో పెద్ద వ్యవహారమే చూస్తుంటే అన్నాడు కిట్టిగాడు. అయితే సీనుబాబు ఏ పాట వద్దేటి ఖర్చు అన్నాడు వీరిగాడు. ఇవన్నీ చూస్తే గట్టిగానే ఖర్చు అవుద్ది, మరేటిదారి అన్నాడు భద్రం. ఏముంది, రేపటి నుండి మనం మన పేటవాళ్ళందరినీ చందాలు అడుగుదాం, ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి ఏర్పాట్లు చేసుకుందాం అన్నాడు శ్రీను అదేమంత కష్టం అన్నట్టుగా చేతులాడిస్తూ. మీ అయ్య కామంది గదేటి సందా ఇత్తాడు, కానీ మిగతా వాళ్ళు మామెందుకు ఇయ్యాలా, సెంటర్ కాడ బొమ్మకిత్తున్నాం గందా అంటారు. ఇది అంత బేగా తెలియ వరం కాదు సీనుబాబు పెదవి విరిచేశాడు చంద్రం.
ఎవలో దాకా ఎందుకు, మా అయ్యే ఏడు వాళ్ళంతా సెంటర్ కాడ బొమ్మ కోసం మాట్లాడేసుకున్నారు అన్నాడు కిట్టిగాడు. మా నాన్న కూడా ఇయ్యడురా, మా నాన్నే కదరా సెంటర్ కాడ పందిరేయిపిస్తాడు అన్నాడు వీరిగాడు. ఒరే అలా కాదు వినండిరా, చందాలు ఎక్కువగా వస్తున్నా కూడా సెంటర్లో పెట్టిన బొమ్మ దగ్గర వినాయకునికి పూజలు మాత్రమే అవుతున్నాయి రెండు పూటలు కదా. కానీ ఈసారి మన పేటలోనే బొమ్మ పెట్టి ఆ పందిట్లో చాలా కార్యక్రమాలు పెడతామంటే మన వాళ్ళందరూ ఒప్పుకుంటారు, లేకపోతే మనం ఒప్పిద్దాం, ఏమంటారు? ప్రాధేయపడ్డాడు శ్రీను. ఏటేటి ఉంటాయేటి కొద్దిగా చెప్పు మీ ముందు, అప్పుడు చూద్దాం వాళ్ళని ఎట్టా ఒప్పించాలో అన్నాడు చంద్రం. అయితే వినండి అంటూ చెప్పనారంభించాడు శ్రీను. ముందు మనం పందిరికి బొమ్మకి ఎంత అవుతుందో కనుక్కుందాం. ఆ తర్వాత ముందుగా ఇంట్లో మన వాళ్ళకి చెప్పి ఒప్పిద్దాం. ఐదు రాత్రులు పండగ చేద్దాం. రోజుకో కార్యక్రమం పెట్టిద్దాం. మొదటి రోజు భజన పూజలు, రెండో రోజు హరికథ, మూడో రోజు పూజలు, ఆ రాత్రి నుంచి సినిమా వేద్దాం. నాలుగో రోజు పిల్లలకి పెద్దలకి పోటీలు పెట్టి బహుమతులిద్దాం. ఇంకా ఐదో రోజు అన్న సంతర్పణ చేద్దాం. అన్ని రోజులు అందరికీ దేవుడి ప్రసాదం అందేలా చూద్దాం. ఆ తర్వాత అనుపు ఉత్సవం బ్రహ్మాండంగా చేద్దాం అన్నాడు శ్రీను. అంతా బానే ఉంది గాని ముందు వీటికి పైకం ఎంత అవుద్ది అది చూడు ముందట్లా అన్నాడు కిట్టిగాడు. ఇదిగో మీ అందరికీ నచ్చింది కదా మొత్తం కార్యక్రమం అంతా. అయితే ఇప్పుడు నేను చెప్తాను ఎలాగన్నది చూడండి. మనం మొత్తం ఐదుగురున్నాం కదా, మన పేటలో ఎన్నిళ్ళున్నాయో లెక్క పెడదాం. దాన్ని బట్టి ఒక్కొక్కరికి ఇన్ని ఇళ్ళు అని పంచుకొని వెళ్ళి వాళ్ళందరికీ వివరిద్దాం. ఆ తర్వాత ఐదుగురం ఒకే జట్టుగా వెళ్ళి చందా వసూలు చేద్దాం. నాకు తెలిసి చందాలు బాగా దండిగానే వస్తాయి ఉత్సాహంగా అన్నాడు శ్రీను. మన పేటలో మొత్తంగా మొత్తంగా ముప్పై ఆరు ఇళ్ళున్నాయిరా, గుడిసెలు కూడా కలిపేస్తే అన్నాడు కిట్టిగాడు తన వేళ్లు లెక్క పెట్టుకుంటూ. ఓహో, మరేమి, ఒక్కొక్కరికి ఏడేసి ఇళ్ళు వస్తాయి, రేపటి నుండి పని మొదలు పెడదాం అన్నాడు శ్రీను. అందరూ బానే ఉంది అంటే బానే ఉంది అనుకున్నారు. అయితే వీటన్నిటినీ కాగితం మీద ఎట్టేసుకుందాం, సీనుబాబు నువ్వే ఆ పని చేసేసి మా అందరికీ చదువు చెప్పేస్తే అలా కానిచ్చిద్దాం అన్నాడు చంద్రం. సరే అంటూ శ్రీను జేబులోంచి కాగితం తీసి వాళ్ళు అనుకున్నట్టుగా అన్నీ రాశాడు, చదివి వినిపించాడు. అందరూ సరే అంటే సరే అనుకున్నారు. రేపు ఉదయం మళ్ళీ అందరం అక్కడే కలుసుకుందాం అనుకున్నారు. వెళ్ళడానికి అందరూ లేవబోతుంటే శ్రీను తండ్రి కామందు కారులో వస్తూ వీళ్ళందరినీ చెట్టు దగ్గర చూసి కారాపమని దిగివచ్చాడు. వస్తూనే, అందరూ ఇక్కడే ఉన్నారా? మీకోసం కబురు పెట్టించాలనుకున్నా, అందరూ ఇల్లారండి అంటూ గట్టు మీద కూర్చున్నాడు. ఏంటి నాన్నగారు సంగతి? నేను కూడా మీకు సంగతి చెప్పాలనుకుంటున్నాను అన్నాడు సీను. ఒరే శ్రీను, అవన్నీ తర్వాత చెప్దువుగానిలే గాని ఇప్పుడు నే చెప్పొచ్చేదేమిటంటే, మన సెంటర్లో పెట్టడానికి మనం రేపు ఉదయాన్నే పట్నం వెళ్ళి వినాయకుడి బొమ్మ చేయమని చెప్పాలి. నువ్వు వెళ్ళి ఆ ప్రయాణం ఏర్పాట్లు చూడు అన్నాడు కామందు. అది కాదు నాన్నగారు, మేమందరం అని చెప్పబోతున్న సీనుని ఆగమని సైగ చేసి, ఇంకేమీ చెప్పక్కర్లేదు, పద ముందెళ్ళి నే చెప్పిన పని చూడు, ఇంకేమీ మాట్లాడకో అని గట్టిగా కేకేశాడు. ఆ కేకకి భయంతో బిక్కచచ్చిపోయి తలంచుకుని అలాగే నాన్నగారు అన్నాడు సీను. ఒరేయ్, మీరెంత వెళ్దారండి? సెంటర్ దగ్గర బొమ్మ నిలపటానికి ఏమేం కావాలో మన ప్రెసిడెంట్ చెప్తాడు, మీరెళ్ళి ఆ పనులు చూడండి. అందరం కలిసి చేసుకుంటేనే పనులవుతాయి. ఒరేయ్, చెప్పడం మర్చిపోయాను, ఈ సంవత్సరం కూడా చందాలు బాగా దండండి, ఎల్లండి, ఎల్లి మీరు ఆ పని మీద ఉండండి అంటూ పక్కనున్న బడ్డీ కొట్టు రాముల్ని అడిగి చుట్ట తీసి వెలిగించాడు. దమ్ము గట్టిగా లాగి వదిలిన పొగలో వెళ్ళిపోతున్న కుర్రాళ్ల వైపు తీక్షణంగా చూశాడు భూషయ్య, ఎర్రగా రగులుతున్న చుట్ట కొసలాగే. వీళ్ల సంభాషణ అంతా విన్న కిళ్ళీకుట్టు రాములకి మాత్రం చీకట్లో రగులుతున్న నిప్పెరుపు కన్నా మరునాటి పొద్దు పొడుపులోని సూర్యుళ్లలా ఉదయించబోతున్న కుర్రాళ్లే ఆనుతున్నారు కమ్ముకొస్తున్న చీకట్ల మధ్య కాంతి రేఖల్లా. శ్రీమతి పివి సుధారమణ గారి కథ ఎనిమిది వందల పంతొమ్మిదవ వినిపించే కథ కాంతి రేఖలు విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.